VTV
Nagole division పరిధి మమతానగర్ రోడ్డు నెంబర్ నాలుగు బిలోని శ్రీముద్రా సారీస్ వ్యవస్థాపకులు గంగిశెట్టి ఉపేంద్ర ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా గంగిశెట్టి ఉపేంద్ర మాట్లాడుతూ గత మూడేళ్ల నుండి ఈ నాగోల్ మమతానగర్లో వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందులో భాగంగా అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. దాదాపుగా ఈరోజు జరిగిన అన్నదాన కార్యక్రమంలో రెండు వేల ఐదు వందల మందికి పైగా భక్తులు, కాలనీవాసులు పాల్గొన్నట్లు తెలియజేశారు. అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. నిరుపేదలకు, అనాథలకు శ్రీ ముద్రా సారీస్ అండగా ఉంటుందని, ప్రజలకు రీటైల్లో నాణ్యత గల బట్టలను విక్రయిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
ఈరోజు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అన్నదాన కార్యక్రమం. ఈరోజు మన మమతానగర్ కాలనీ రోడ్ నెంబర్ ఫోర్ బిలో శ్రీముద్ర సారీస్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఉంది. దగ్గర దగ్గర రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి అన్నదాన ప్రసాదం మహాప్రసాదం తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కాలనీ వాసులు, భక్తులు అందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి భోజన తాంబూలాలు స్వీకరించాలని నా మనవి. అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా వచ్చి ప్రసాదం స్వీకరించమని మరి కోరుకుంటున్నాను. నమస్తే అండి.